హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ వేణు. ఈరోజు మనం రాజమండ్రిలో ఉన్న ఇస్కాన్ టెంపుల్కి వచ్చామండి. ఇంకా ఈ గుడి ఎదురుగానండి రైల్వే ట్రాక్ ఉందండి. చూడండి, మేము కరెక్ట్గా వచ్చేటప్పటికే ట్రైన్ వెళ్తుంది. అదే మీకు చూపిస్తున్నామండి. చూసారా, ట్రైన్ వెళ్తుంది. మనం అయితే లోపలికి వచ్చేసామండి. చూడండి, ఇక్కడైతే ఇలా ఉంటది. పక్కనే గోశాల ఉందండి. మనం అయితే మెట్లెక్కి పైకి వచ్చేసామండి. ఇక్కడ మనం చుట్టూరు తిరిగి ప్రదక్షిణ చేసుకుంటే వెళ్ళాలి కదండి లోపలికి, అవి చూపిస్తానండి మీకు. చూడండి, మనకి ఈ చుట్టూరు దశావతారాలు ఉంటాయండి. అందులో ఉందల వామన అవతారం అండి ఇది. చూసారండి ఎంత అందంగా ఎంత బాగుందో అసలు. రెండు కళ్ళు చాలవండి, చాలా బాగుంటది ఈ గుడి. చూడండి, చాలా అద్భుతంగా కట్టారండి గుడి, అసలు చాలా బాగుంటదండి. చూడండి, ఇప్పుడు రెండో అవతారం పరశురాముడు అండి. ఇక్కడ లైన్ గా అవతారాలు నిర్మించారండి. ఇది లైన్ లో, ఆ లైన్ ప్రకారం మీకు చెప్తున్నానండి నేను. మూడో అవతారం చూడండి, రాముల వారు శ్రీరామచంద్రమూర్తి. నాలుగో అవతారం బలరాముడు అండి. చూడండి, ఇక్కడ కింద కట్టెల పొయ్యి మీద వంట చేస్తున్నారండి. చాలా మందికి వంట చేస్తున్నట్టున్నారు. స్టీమ్ రైస్ అది చూడండి ఎంత పెద్దగా ఉందో, కింద చేస్తున్నారండి. మన ప్రదక్షిణ అంతా కూడా పై భాగానేనండి, పై అంతస్తులోనే మొత్తం. చూడండి, ఐదో అవతారం గౌతమ బుద్ధుడు. చూడండి, మనకి పక్కన గోదావరి చాలా ఫుల్గా ఉందండి గోదావరి అయితే. చూడండి, ఇగోండి గోదావరి మీకోసం దగ్గరగా చూపిస్తున్నాను. పైనుంచేనండి, అదిగోండి బాగా దగ్గరగా ఉంది. అంటే ఈ ప్లాట్ఫామ్ ఒకటే అడ్డండి మనకి గుడికిని దానికి, ఓ గోడ ఓ ప్లాట్ఫామ్ అడ్డు అంతే. చూసారా? చూడండి, ఆరో అవతారం కలికి అవతారం అండి. చూసారా గుడి? ఈ చుట్టూరు మనం తిరిగేటప్పుడే ఇవన్నీ కనిపిస్తాయండి. పక్కనే రివర్ బే ఉందండి. అదిగోండి రివర్ బే కనిపించేదే రివర్ బే. ఇంకోసారి మీకోసం ఆ వీడియో చేస్తానండి నేను. చూడండి, ఏడో అవతారం మత్స్య అవతారం అండి. చూడండి, ఎనిమిదో అవతారం కూర్మ అవతారం. చూడండి, తొమ్మిదో అవతారం వరాహ అవతారం అండి.
చూడండి, 10వది లక్ష్మీ నరసింహస్వామి అండి. ఇప్పుడు మనం చుట్టూరు ఉన్న అవతారాలన్నీ చూసాం కదండి. ఇప్పుడు మనం లోపలికి దర్శనానికి వెళ్తున్నామండి. చూద్దరు కానీ స్వామిని చూడండి, స్వామి ఎంత బాగున్నారో చూడండి. చూడండి, రాధాకృష్ణుడు ఎంత అద్భుతంగా ఉన్నారో అసలు. స్వామి పక్కనే జగన్నాథ స్వామి ఉన్నారండి. ఈ వీడియో కోసం మేము చాలా కష్టపడ్డామండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఇవ్వండి, ఈ పక్కనే మనకి వెంకటేశ్వర స్వామి ఉంటారండి. ఇక్కడ హాలు చాలా పెద్దదండి, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. హాల్లో కూర్చొని ఆ కృష్ణుని అలా స్మరించుకుంటే చాలా మనసు ప్రశాంతంగా తేలిగ్గా ఉంటుందండి మనసు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.